జై జై భీమ్ బాబా జై జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా యావత్ ప్రపంచమంతా కంటనీరు పెట్టుకునేటువంటి రోజు ఈరోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు బాధపడ్డటువంటి రోజు ఈరోజు. భారత రాజ్యాంగ నిర్మాత ఆయన బాల్యం నుండి ఈరోజు చనిపోయే వరకు కూడా ఆయన జీవితం అంతా సబ్బండ కులాలకు, సబ్బండ జాతులకు, సబ్బండ వర్ణాలకి ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి మేధావి ఈరోజు చనిపోయినటువంటి రోజు. అందుకోసమే ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు, బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర ఉండి చూసినటువంటి మేధావులు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతోని బతికేటువంటి అనేక మంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతోని రాజకీయం చేసేటువంటి అనేక మంది ఈరోజు ఎంతోమంది ఇవాళ ఆయన దీక్ష ద్వారా బతుకుతున్నటువంటి సందర్భం. కానీ ఇలా అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుందన్నటువంటి జైభీం దినపత్రిక ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. అంబేద్కర్ ఆశయం కోసం, అంబేద్కర్ ఆలోచన విధానం కోసం, అంబేద్కర్ రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నటువంటి ప్రమాదంలో ఆ రాజ్యాంగాన్ని రక్షించడం కోసం పుట్టినటువంటి నినాదమే జైభీం నినాదం. ఆ నినాదంలో ఈరోజు అలుపెరుగని పోరాటం చేస్తూ ఆర్నేషాలు కష్టపడుతూ ఆయన ఆశయాన్ని మొయ్యాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో పగలనక రేయనక twenty four by seven Jai Bhim నినాదాన్ని గుండెల మోస్తూ ఇలా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో విస్తరింపజేసి ఇలా ఆయన వేసినటువంటి బాణాన్ని ఎక్కడైతే వదిలేసిన బాణాన్ని ముందుకు తీసుకెళ్ళను ఒకే ఒక్క లక్ష్యంతోనే ఇవాళ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తూ కూడా ఆర్థికమైనటువంటి సమస్యలను తట్టుకో నిలబడి ఇలా అగ్రవర్ణ మీడియాతో పాటు ఇలా ఉన్నటువంటి అనేక మంది రాజకీయ నాయకులు అనేక కుట్రలు కుతంత్రాలకు పసిగట్టుకొని ఇలా ఆత్మగౌరవం కోసం నిలబడి ఇలా ఆయన ఆత్మగౌరవం నిలబెడుతూ ఇలా ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్కరి కూడా ఈ లైవ్ను చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు చనిపోయిన రోజు అంటే ఎంత బాధాకరం అంటే ఇలా ప్రపంచమే ఇలా తలకిందులు అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇలా భారతదేశం మొత్తం లక్షలాది మంది ఇలా ఆయనే అంతిమ యాత్రలో పాల్గొన్నటువంటి రోజు ఈ రోజు. అలాంటి రోజు రానే వచ్చింది. అందుకనే దేశంలో ప్రపంచంలో కొంతమంది మాత్రం మేధావులు చరిత్రలో మిగిలిపోతారు. వాళ్ళ చావు కానీ, వాళ్ళ మరణం కానీ, వాళ్ళ జననం కానీ మరణం కానీ గుర్తుపెట్టుకున్నటువంటి రోజు ఇలాంటి రోజు వస్తుంది. ప్రతి మనిషికి ఇలాంటి రోజు వస్తానని నేను గత వారం వారం రోజుల క్రితమే రాసిన. జననం మరణము ఈ రెండు డేట్లే మన జీవితాన్ని మార్చేసాయి. పుట్టినప్పుడు ఒక డేట్ ఉంటుంది, చనిపోయినప్పుడు ఒక డేట్ ఉంటుంది. ఈ డేట్ మాత్రం మన చరిత్ర మన జీవితాన్ని మార్చేస్తుందని నేను గత వారం రోజుల క్రితం చెప్పడం జరిగింది, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయినటువంటి రోజు రానే వచ్చింది. ఆయన చనిపోయిన రోజుకు ఎంతో ఇబ్బందులు పడి, ఎన్నో ఆర్థికమైన సమస్యలు తట్టుకొని, ఎంతో కుల వివక్షతను తట్టుకొని నిలబడ్డటువంటి వ్యక్తి ఇలా యాభై ఆరు సంవత్సరాలకే ఆయన చనిపోయినటువంటి వ్యక్తి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. గాంధీ చేసినటువంటి మోసాలు, గాంధీ చేసే కుట్రలు కుతంత్రాలను పసిగట్టలేక ఇవాళ ఉన్నటువంటి దళిత సమాజాన్ని ఆయన మోసం చేసినప్పటికీ అవమానాన్ని భరించలేక ఆయన యాభై ఆరు సంవత్సరాలకే ఆయన అరో అనారోగ్య కాలంతో అనారోగ్య కారణాల వల్ల చనిపోయినటువంటి భయంకర పరిస్థితి. ఒక పక్కన రిజర్వేషన్లు వచ్చిన తర్వాత మరో పక్కన భారత రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగం రాసేటువంటి క్రమంలో అడుగడుగున అవమానాలకు గురి చేసినటువంటి భయంకరమైన పరిస్థితులను తట్టుకొని నిలబడ్డటువంటి సందర్భంలో అగ్రవర్ణాలు చేసేటువంటి కుట్రను కూడా పసిగట్టుకొని ఎదిరించిండే తప్ప దళిత మేధావులు చేసేటువంటి కుట్ర కుతంత్రాలకు ఆయన బలైపోయినటువంటి రోజు ఈరోజు. ఇవాళ ఎన్నో రాత్రులు ఎన్నో ఇబ్బందులు నోచుకొని ఆయన చనిపోయే మూమెంట్ కూడా ఆయన పెన్ను పట్టుకొని రాసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేను బతికినంత కాలము నా సమాజానికి మేలుకొల్పాలని, నా బతికినంత కాలం ఈ సమాజంలో నేను రాసేటువంటి అక్షరాల రూపంలో నేను ఉంటానని చెప్పినటువంటి మేధావి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంత చెప్పినా ఏమి చెప్పినా ఏది చేసినా తక్కువనే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మ ఈరోజు ఘోషిస్తుంది, అంబేద్కర్ గారి ఆత్మ ఈరోజు ఘోషిస్తుంది అనేటువంటి ప్రధాన వార్త కూడా రావడం జరిగింది. ఇవాళ చాలామంది నకిలీ అంబేద్కరిస్టులు, ఇలా చాలామంది కుల సంఘాలు మత సంఘాలు పెట్టుకొని రాజకీయం చేస్తూ అంబేద్కర్ గారి పేరును కూడా ఉచ్చరించేటువంటి పరిస్థితి కూడా లేదు. అంబేద్కర్ పేరుతోనే అన్నం తినుకుంటూ అంబేద్కర్ పేరును ఇలా అవస్పాలు చేసేటువంటి భయంకరమైన దౌర్భాగ్యమైన పరిస్థితి ఇలా మనం చూస్తున్నాం. ఇలా ఇలా ప్రపంచం రాకెట్ పోయి అత్యంత ఎవరెస్ట్ శిఖరాలకి ఇలా జనాలు పోయి ఎవరెస్ట్ శిఖరాలకు జెండాలు ఎగరేసేటువంటి భయంకరమైన పరిస్థితి నుంచి ఇలా ప్రపంచాన్ని తలకిందులుగా అయ్యేటువంటి సమాజాన్ని చూస్తున్నాం. ఇలా ఇలా ఉన్నటువంటి టెక్నాలజీ అత్యంత గణనీయంగా ఇలా టెక్నాలజీ మారిపోతున్న తరుణంలో ఇవాళ నా జాతి బిడ్డలు ఇలా మాలలని, మాదిగలని, రెల్లి అని, ఆది అని, ఇది అని కులాలకే పరిమితమై నేను ఈ వాట నాది ఆ వాట, నేను ఇక్కడ కొట్టుకుంటాను, నువ్వు అక్కడ కొట్టుకొని, నువ్వు నాకన్నా గొప్పడు అని, నేను గొప్ప నేను గొప్ప అని ఇవాళ కుళ్ళుకొని తెచ్చేటువంటి భయంకర పరిస్థితి ఉంది. అంబేద్కర్ గారు ఎవరి కోసం గొప్పగా రాసిండు? ఏ జాతుల కోసం రాసిండు? ఏ జాతులు బాగుపడతాయని రాసిండు? ఏ జాతులను దృష్టిలో పెట్టుకొని రాసిండు? అక్కడ అంబేద్కర్ గారు గొప్ప, నేను గొప్ప, ఆయన గొప్ప, ఆయన గొప్ప అనుకుంటే ఈరోజు ఆయన గురించి మనం చెప్పేవాళ్ళమా? ఈరోజు ఆయన గురించి మాట్లాడే వాళ్ళమా? ఈరోజు ఈ రాజ్యాంగం గురించి మనం ప్రశ్నించే వాళ్ళమా? ఈరోజు మనం ఇలా అనుభవించే పదవులు, మనం వేసుకున్నటువంటి బట్టలు, మనం ఉన్నటువంటి పరిస్థితి ఆయన పెట్టిన భిక్షే కదా.
ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులను కూడా తట్టుకొని నిలబడ్డటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకోసమే ఇవాళ ఎప్పటికైనా నేను చెప్తూనే ఉంటాను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రక్షణ కోసమే ఈ దేశంలో నరేంద్ర మోడీ మీద పోటీ చేసిన, కేసీఆర్ రేవంత్ రెడ్డి మీద పోటీ చేసిన, ఈ దేశంలో అత్యున్నతమైన స్థానం కలిగినటువంటి ఏదైతే పిఎం సీఎం పిఎం సీఎం మీద ముప్పై సంవత్సరాలు లేని నేను దేశ ప్రధాని మీద రాష్ట్రాల ముఖ్యమంత్రి మీద కూడా పోటీ చేసినంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఒక ఆయుధమే, బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్షనే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఒక ధైర్యంతోనే నేను దేశ ప్రధాని మీద పోటీ చేసేటువంటి ప్రయత్నం చేశాను. రాష్ట్రాల ముఖ్యమంత్రిని కూడా పోటీ చేశాను, ఎంపీగా కూడా పోటీ చేశాను, ఎమ్మెల్యే కూడా పోటీ చేశానంటే ఆయన పెట్టిన భిక్షనే, ఆయన ఇచ్చినటువంటి ఆయుధమే. మాస్టర్కి అనేటువంటి ప్రధాన నినాదం ఏదైతే ఉందో రాజ్యాధికారం రాజ్యాధికారానికి నోచుకోలేని జాతులు ఇలా అంతరించిపోతున్నటువంటి ఒకే ఒక్క నినాదంతో ప్రశ్నించే గొంతుకగా ప్రశ్నిస్తూనే ఇవాళ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకులు స్వలాభం కోసం ఆర్థికంగా ఎదిగిన తర్వాత జాతిని మర్చిపోయేటువంటి భయంకరమైన పరిస్థితిలో ఈ జాతికి మేలు ఇయ్యాలన్న ఒక లక్ష్యంతో అణగారిన వర్గాల గుండె చప్పుడుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గుండెల మోస్తూ కూడా ఇవాళ ఎక్కడ కూడా తగ్గకుండా ఇవాళ అత్యున్నతమైనటువంటి ప్రధానమంత్రి మీద కూడా పోటీ చేసేటువంటి ప్రయత్నం చేసి పదిహేను రోజుల పాటు వారణాసిలో తిరిగి అనేక మందిని కలిసినటువంటి సందర్భం ఉన్నది. ఒక దేశ ప్రధాని మీద, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద పోటీ చేసి ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులను ఓడగొట్టినటువంటి చరిత్రలో కూడా బరిగెల శివ జైభీం టీవీ ఓనర్గా మా పేరు కూడా ఉందని గర్వంగా చెప్తున్నా అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ చాలా మంది ఇలా రాజకీయ నాయకులకు భయపడి, ఎమ్మెల్యేలకు భయపడి, చిన్నపీట చిన్నపాటి లీడర్లకు భయపడి ఇలా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి భయంకరమైన నకిలీ అంబేద్కర్స్తున్నారు. ఇలా మీరందరూ కూడా అందుకనే అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుందన్నటువంటి ప్రధాన వార్త కూడా జైభీం దినపత్రికలు రాసినాం. ఒక పక్కన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మోస్తూ అని చెప్పుకుంటూ చెప్పుకుంటూనే మరో పక్కన అంబేద్కర్ గారిని అవమానపరిచేటువంటి దళిత సమాజానికి నిజంగా ఇవాళ సిగ్గు రోజు, ఇలా సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయిన రోజు అని తెలిసినప్పటికీ కూడా ఎవరికి కూడా ఎంత మేరకు ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన రోజని ఎంతమంది చెప్పేసిండ్రు. ఆయన చేసిన త్యాగం ఏంది? ఆయన పిల్లలు చనిపోతున్నప్పుడు కూడా ఆయన ఆత్మగౌరవాన్ని ఎక్కడ కూడా తాకట్టు పెట్టుకున్నటువంటి రోజు అంత. అలాంటి రోజులో ఇలా మనం ఉన్నామంటే ఏ విధంగా ఉన్నామో ఇలా చూస్తున్నాం. ఇలా చాలామంది భయంకరమైనటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఒక పక్కన అవమానాలు, ఓ పక్కన భయంకరమైనటువంటి ఆర్థికమైనటువంటి సమస్యలు, మరో పక్కన ఇంటి వాడే ఇలా కాళ్ళలో కా కాళ్ళు బట్టి గుంజేటువంటి ప్రయత్నం, మరో పక్కన ఇలా ఉన్నటువంటి మనువాదులు ఎక్కడ తప్పు చేస్తారో అని ఎక్కుపెట్టేటువంటి బాణాలు.
ఇంత భయంకరమైన పరిస్థితులు కూడా నేటికి కూడా మనం అనుభవిస్తున్నామంటే ఆ రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత అవమానాలు పడ్డాడు, ఎంత ఇబ్బందులు పడ్డాడో ఇవాళ మనం చెప్పగిన చెప్ప చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద జైభీం దినపత్రిక ప్రధాన వార్త కూడా రాసినటువంటి వార్తను చూస్తున్నాం. అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది అనేటువంటి ప్రధాన వార్త జైభీం దినపత్రిక రాసినాం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల సేపు డాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆత్మ గౌరవాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ పడ్డ కష్టాన్ని, రాజ్యాంగ నిర్మాతగా ఈ సబ్బండ కులాల సబ్బండ వర్ణాలకు ఆయన చేసినటువంటి భయంకరమైనటువంటి త్యాగము, ఈ రోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఇదన్న రాయకపోతే మన సమాజానికి సిగ్గుతో సిగ్గుతోనన్న తలదించుకున్నటువంటి అంబేద్కర్ గారిని గొప్పగా చెప్పుకునే రోజన్న రావాలన్న ఉద్దేశంతోనే అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది అనేటువంటి ప్రధాన వార్త రాయడం జరిగింది. ఒక పక్కన ఇవాళ అంబేద్కర్ నమ్ముకుంటూ ఒక పక్కన అంబేద్కర్ ఆత్మగౌరవాన్ని ఇవాళ ఘోషిస్తున్నప్పుడు కూడా ఇవాళ ఆయనను మంట కలిపేటువంటి భయంకరమైనటువంటి దళిత సమాజానికి ఇవాళ చీకటి రోజు అని చెప్పొచ్చు. ఒక పక్కన అవమానాలు నోచుకొని అంబేద్కర్ ఆత్మగౌరవం ఎంత భయపడుతుందంటే ఇవాళ నిజంగా అంబేద్కరే బతుకుంటే ఇవాళ ఆయనే ఈ దేశం మీద ఈ దళిత సమాజం మీద ఆయన ఉమ్మేసిపోసేటువంటి రోజుండే. ఇలా నాలాంటి వ్యక్తిని చూసి అంబేద్కర్ గారు ఇలా ఆత్మ శాంతిస్తుందన్నటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకు ప్రయత్నం అని చెప్తున్నంటే ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఎవడో డబ్బులు ఇచ్చానో లేకపోతే ఎవడో మాయమాటలు చెప్తానో నడిపించేటువంటి పరిస్థితి లేదు జైభీం టీవీ. ఏ కులంలో ఏ మతంలో నమ్ముకొని నడిపించేటువంటి పరిస్థితి లేదు జైభీం టీవీ. ఏ కులానికో ఏ మతానికో ఇలా అమ్ముడు పోయి ఉంటే ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించుకొని అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది అనే దానికి కూడా నేను కూడా ఒక ఉదాహరణగానే మిగిలిపోయేవాడిని. అందుకోసమే ఇవాళ ఇరవై నాలుగు గంటల సేపు twenty four by seven JB నినాదాన్ని గుండెల మోస్తున్నందుకు అంబేద్కర్ గారి ఆత్మ ఇవాళ ఎవరైతే మొయ్యలాంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కోసం ఘోషిస్తుంది. ఇవాళ జైభీం టీవీ పెట్టినందుకు, జైభీం టీవీ దినపత్రిక నడిపిస్తున్నందుకు, జైభీం టీవీ ద్వారా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు అంబేద్కర్ గారు ఆయన ఆయన ఆత్మ కూడా జైభీం దినపత్రిక మీద, జైభీం టీవీ మీద, జైభీం గ్రూప్ ఆఫ్ చైర్మన్ మీద, అందరి మీద కూడా ఆయన ఆశీస్సులు కూడా ఉన్నాయని కూడా నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ ఉన్నటువంటి మనువాదులు ఇవాళ అంబేద్కర్ని మోసం చేస్తూ మనువాదులు కానీ ప్రతి క్షణం కూడా అంబేద్కర్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నప్పటికీ అంబేద్కర్ పేరుతో రాజకీయం చేసేటువంటి మనువాదులారా ఖబర్దార్, నేను హెచ్చరిస్తున్నాను. ఇవాళ అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుందంటే మీకోసం రాసినటువంటి ప్రధాన వార్త. నేడు అంబేద్కర్ వర్ధంతి. రాజ్యాంగ ప్రమాదాన్ని ఎవరు పసిగట్టలేకపోయారు. ప్రపంచ దేశాలు అంబేద్కర్ సామర్థ్యాన్ని కొనియాడుతున్నాయి. ముఖ్యమంత్రులు అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తున్నారు. బహుజనులు అంబేద్కర్ ఆశయాలను మర్చిపోతున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బహుజనుల హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టిన మహోన్నతుడు, చట్టాలకు విలువనిచ్చి సమాజాన్ని కాపాడిన అంబేద్కరుడు, మానవ సమాజ హక్కులను కాపాడిన పితామహుడు అంబేద్కర్. దళితుల మధ్య చిచ్చులు రేపుతున్న అసాంఘిక శక్తులు, దళితులపైకి దళితులు ఊసిగొలుపుతున్న అవినీతి పరులు, అక్రమ సామ్రాజ్యాన్ని కుకుటివేళ్లతో సహా పీకేసిన అంబేద్కర్. అంబేద్కర్ పుట్టుక సామాన్యమే కావచ్చు, కానీ మరణం మాత్రం ప్రపంచ చరిత్ర. అంబేద్కర్లా జీవించడం అరుదు. డాక్టర్ బరిగెల శివరాసిన ప్రధాన వార్త.
ఇలా అంబేద్కర్ లాగా బతకాలంటే ఇవాళ అరుదు కాదు, అరుదునేది ఇక. ఇది ఒక చరిత్ర, ఇది ఒక చెప్పని ఒక చెరగని చరిత్ర. ఈ చరిత్రలో కొంతమందికే ప్రాధాన్యత ఉంటుంది. ఈ చరిత్రలో కొంతమంది మాత్రమే వాళ్ళ సువర్ణ అక్షరాలతో వాళ్ళ గుండెల మీద రాసి పెట్టుకోవచ్చు. ఇలాంటి చరిత్ర కోసం ఒక రోజు రావాలి. ప్రతి ఒక్కరి జీవితంలో మానవ జన్మ ప్రతి ప్రతి వ్యక్తి అనుభవించేటువంటి వ్యక్తిలో ఇలాంటి రోజు రావాలి. జననం నుంచి మరణం దాకా నీ యొక్క డేట్ ఉంటుంది. ఆ డేట్లో నువ్వు ఏం సాధించావు, ఏం కోల్పోయావు, ఏం నిర్ నిర్మించావు, ఎంతమందికి లైఫ్ని ఇచ్చావు, ఎంతమంది జీవితం లాభం చేశావు, ఎంతమంది కోసం నువ్వు పరితాపించావు అనేది రోజు ఇలాంటి రోజు. అందుకోసమే జననం నుంచి మరణం దాకా ఒక రోజు ఉంటుంది. ఆ మధ్యలో ఉన్నటువంటి చరిత్రనే నీదని చెప్పొచ్చు. అందుకోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినప్పటి నుంచి మరణించే వరకు కూడా ఆయన సువర్ణ అక్షరాలతోని పెద్ద పెద్ద అక్షరాలతోని కూడా ఇవాళ ఉన్నటువంటి గొప్పగా చెప్పుకున్నటువంటి రోజు ఈ రోజు అని చెప్పొచ్చు. అందుకోసమే ఇలా ఉన్నటువంటి చాలా మంది ఇలా కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతూ ఇలా పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఒక పక్కన మంత్రులు ముఖ్యమంత్రులు ఇలా అంబేద్కర్ ఆశయాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా అంబేద్కర్ వారసులు ఇవాళ కనీసం దండే లేని పరిస్థితులు ఉన్నారు. ఇలా అంబేద్కర్ పేరు మీద రాజకీయం చేస్తూ, అంబేద్కర్ పేరు మీద నకిలీ అంబేద్కర్ సృష్టించుకుంటూ అంబేద్కర్ని అవస్పాలు చేసి అంబేద్కర్ని ఆత్మగౌరవాన్ని ఇంకా దెబ్బతీసేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. అందుకోసమే ప్రధానంగా రాసినటువంటి బలమైన వార్త, దళిత జాతులని అంబేద్కర్ను అవమానపరిచిన సంపన్న వర్గాల సెల్యూట్ కొట్టి స్థాయికి ఎది ఎదిగి చూపించిన మహోన్నత దిగ్గజం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బరిగెల శివ కొనియాడారు. సమాజ విలువలకు సామాజిక విలువలకు కట్టుబడి జీవించిన వ్యక్తుల్లో భారతదేశ వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రథమ స్థానంలో ఉంటారన్నారు. నేడు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా అంబేద్కర్ జీవిత చరిత్రను పరితపించుకుంటున్న మేధావులకు దళిత జాతుల పట్ల జరుగుతున్న ఆఘాయిత్యాలకు అకైత్యాలకు భేదాలను గుర్తుకు చేశారు అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా. ఇవాళ ఉన్నటువంటి అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ ఆత్మగౌరవం ఏ విధంగా ఉందో ఇవాళ మనం రాసినటువంటి ప్రధాన వార్త కూడా ఉంది. రాజ్యాంగం రచించకపోతే దేశవ్యాప్తంగా దళితుల పరిస్థితి ఏమైపోయేదో తలుచుకుంటాను ఇబ్బందికరంగా ఉందన్నారు. అగ్రవర్ణాలు ఆనాది కాలం నుండి దళితులను అణచివేత గురి చేస్తున్నారని, దానికి తోడు రాజకీయ శక్తులుగా ఎదగలేకపోవడమే ప్రధానమన్నారు. రాజ్యాంగం రచించడానికి ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత సామాజిక వర్గం చెందిన హక్కుల కొట్లాటను మొదలు పెట్టాడన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో దళితుల హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టిన అంబేద్కర్ హక్కుల సాధనలో భాగంగానే రాజ్యాంగ రచనలపై సిద్ధపాటు కలిగి ఉన్నాడన్నారు. బాల్య జీవితంలో అంటరాని వారిగా గుర్తింపు పొందిన అంబేద్కర్ దళిత బహుజన వర్గాల కోసమే కాకుండా భారతదేశ రాజకీయాల ప్రస్థానాలు ఏ రీతిగా కొనసాగించబడాలో పక్క ప్రణాళికలు సిద్ధం చేసి రాజ్యాంగంలో లిఖించారు. రాజకీయ పార్టీలు స్వార్థాల కోసం రాజ్యాంగంలోని అంశాలను పలుమార్లు సవరణలు చేసుకుంటున్నప్పటికీ భారత రాజ్యాంగానికి ప్రపంచ దేశాలు ఎనలేని గౌరవం ఉందన్నారు. దళిత జాతికి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చిపెట్టిన మహనీయుడైన అంబేద్కర్ను స్మరించుకోవడానికి ఉన్నత వర్గాలు, ముఖ్యమంత్రులు ముందుకు వస్తున్నారు. కానీ దళిత సంఘ, బహుజనుల సంఘాలు అంబేద్కర్ వారసులమని చెప్పుకునే అక్రమ సంపాదకులు పేరు ఉచ్చరించడానికి నామిష్గా ఫీల్ అవుతున్నారని తీవ్రంగా విమర్శించారు. అలనాడు ఏ జాతుల వర్గాల హక్కుల కోసమైతే అంబేద్కర్ కష్టపడి ప్రయాసపడ్డారో అదే జాతులు అంబేద్కర్ను మానసిక ఆర్థిక దాడులు చేసి వందల సార్లు అవమానాలు పరిచినా దాఖలాలు లేకపోలేదన్నారు. మొక్కవారి విశ్వాసం సమాజం పట్ల జీవితం అంకితం చేసుకోవడం ఒక అంబేద్కర్కు మాత్రమే సాధ్యమైందన్నారు. నేడు భారతదేశ వ్యాప్తంగా రాజకీయంగా ఎదిగిన నాయకులు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సింది పోయి పరోయోని చేతిలో పడి వలలో పడ్డ చేపల్లా కొట్టుకుంటున్నారు. నిజాయితీగా చెప్పాలంటే అంబేద్కర్ వర్ధంతి జయంతుల సందర్భంగా మహనీయుని జ్ఞాపకార్థమని మేధావులు, అధికారులు, ఉద్యోగులు, బహుజన వర్గాలు, దళిత జాతులు అంబేద్కర్ పై గౌరవ మర్యాదలను చాటుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంటి నిండా, కార్యాలయాలు నిండా అంబేద్కర్ చిత్రపటాలను పెట్టుకుంటున్నారే తప్ప శరీర అవయవాల్లో ఎక్కడ చూసినా అంబేద్కర్ ఆశయం కనిపించడం లేదన్నారు. కొంతమంది మహానుభావులను చూస్తే ఓహో అంబేద్కర్ జీవితం ఇలా కొనసాగిందా అనిపిస్తున్నట్లుగా గర్వంగా అనిపిస్తుందన్నారు. దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా అవినీతి పరులను, అక్రమార్కులు, అసాంఘిక శక్తులను రాజకీయ కుట్రను ఛేదిస్తూ ప్రశ్నించడంలో దళిత సామాజిక వర్గం చెందిన మేధావులే ఎక్కువగా కనిపిస్తారన్నారు. అలాంటి వాళ్లపై దాడులు చేయడానికి కిరాణంలో సరుకుల్లా తైలాలకు తమ్ముడు పోయే మనుషులు దళిత జాతుల్లో లేకపోలేదన్నారు. ప్రశ్నిస్తున్న దళితులపైకి ఆ దళితులను ఉసిగొల్పే చండాలమైన సంస్కృతికి అవినీతి అక్రమార్కులు చేపడుతుండడం దళిత బహుజన వర్గాల ఇంకెప్పుడు పసిగడతారో అర్థం కావడం లేదన్నారు. భయంకరమైన ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు అంబేద్కర్ పై భయంకరమైన విషపూరితమైన కపట ప్రేమను కనబరుస్తూ దళిత జాతిని అవమానిస్తున్నట్లు, ప్రేరేపిస్తున్నట్లు, సహాయపడుతున్నట్లు నటిస్తూ వ్యక్తిగత స్వభావాన్ని, వ్యక్తిగత జీవిత జీవన విధానాన్ని బలపరుచుకుంటున్నారు. ఉంటే ఉంటే వెచ్చగానైనా ఉండాలి, లేదా చల్లగానైనా ఉండాలి, కానీ నూనె వెచ్చగా ఉంటానంటే భారత రాజ్యాంగం నుండి ఉమ్మి వేయబడతామన్న సంఘ దళిత మేధావులమని చెప్పుకునే కొంతమంది సంఘ విద్రోహ శక్తులు గుర్తుపెట్టుకోవాలని హేతు పలికారు. ఒక రెడ్డి సామాజిక వర్గం చెందిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భారత రాజ్యాంగంపై జరుగుతున్న కుట్రలని, కుతంత్రాలను, రాజ్యాంగ మార్పును వ్యతిరేకిస్తూ ఇరవై సంవత్సరాలుగా పోరాటాలు చేస్తుంటే దళితులమని చెప్పుకునే నాయకులు వ్యక్తిగత ఆస్తుల కోసం అంబేద్కర్ పేరును వాడుకోవడం సిగ్గుతో తలంచుకోవాలన్నారు. దళిత సామాజిక వర్గం చెందిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎక్కువ శాతం నరనరాల్లో అంబేద్కర్ భావజాలాన్ని ఇముడింపజేసుకుంటూ వాళ్ళ వాళ్ళ సేవల సమాజాన్ని నేటికి ప్రభావితం చేస్తున్నారు. రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్న నాయకులు, అధిక అధికారులు, సంపన్నులు, వ్యాపారస్తులు, స్థిరాస్తులు కనుగొనలు నేటికి భారత రాజ్యాంగంపై జరుగుతున్న అంతర్గత కుట్రని చేంజంలో కనీస మద్దతు తెలపకుండా జాతుల పోరు, వర్గాల పోరు, వర్గీకరణ పోరులు అంటూ కుస్తీలు పట్టుకుంటూ ఉండడం సిగ్గుకరమన్నారు. అంబేద్కర్ ఆశలతో రాజకీయాలు ఆడుతున్న దళిత బహుజనులారా ఇకనైనా మారాలన్నారు. వర్ధంతులకు, జయంతులకు నివాళులర్పించడం మినహా చేసింది ఏమీ లేదు అనే సంస్కృతి నుండి మార్పు చెందాలన్నారు. ఆస్తులు, అంతస్తులు, సంపాదన అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడం కాదన్నారు. గరీబోళ్ళు అంబేద్కర్ రచన రాజ్యాంగ రక్షణ కోసం గౌరవంగా పోరాడుతారు పోరాడుతున్నారు. మైకులు దొరికితే తలపోగలు పెట్టుకొని పిచ్చోళ్ళ మురగడం కాదని రాజ్యాంగ రక్షణ కోసం మెదడు పెట్టి ఆలోచిస్తూ ముందుకు సాగాలని హేతు పలికారు.
దళిత జాతుల అంతర్గత వైరుధ్యాలతో రాజ్యాంగం ప్రమాదాలు పడే ఆస్కారం ఉందన్నారు. నేటి దినాల్లో రాజ్యాంగం రక్షించుకోవడం కోసం బహుజన జాతులు బాధ్యతగా గుర్తెరగాలన్నారు. మేధావులు మరో రాజ్యాంగ మార్పుకు దారితీస్తుందని అందరూ కలిసికట్టుగా ఐక్యమత్యంతో ముందుకు సాగుతూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని సూచించారు. నాడు దళితులే అంబేద్కర్ను మోసగించినట్లే చరిత్రలు చెబుతుండగా నేడు అదే దళితులు అంబేద్కర్ రాజ్యాంగాన్ని మోసగిస్తున్నారు అన్న సంగతి మర్చిపోద్దన్నారు. తరాలు మారుతున్న సామాన్య దళిత ప్రజలు తలరాతలు మారకపోవడానికి దళితుల ఐక్యత లోపించడం, బహిరంగ వైరుధ్యాలు చెలరేగబడుతుండడం, వాటికి ప్రభావితమైన యువత గొడవలు కళ్ళ కొట్లాటలకు అలవాటు పడడం, ఇకనైనా మారకపోతే నాడు దళితులను రక్షించడానికి అంబేద్కర్ ఉండను కానీ నేటి దినాల్లో దళితుల అవసరాల కోసం కాపాడుకున్న మనుషులే తప్ప రక్షించే వాళ్ళు కొసమేర్పు కూడా కానరాని సంగతి గుర్తెరిగి జీవించాలన్నారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అంబేద్కర్ రాజ్యాంగం ప్రపంచ ప్రపంచాలన్నీ దానిని సంపన్న వర్గాలు గుర్తించి గౌరవించినంతగా దళిత సామాజిక వర్గాలు గుర్తించి గౌరవించలేకపోతున్నాయన్నారు. రాజ్యాంగ మార్పు అనివార్యమైతే సంపన్న వర్గాలకు ఒరిగేది ఏమీ లేదంటూ తీవ్ర స్థాయిలో నష్టపోయేది దళిత సామాజిక వర్గాలైన సంగతిని పసిగట్టలేక పసిగట్టాలన్నారు. రాజ్యాంగ రక్షణ కొరకు ఆరు నిమిషాలు పోరాటం చేసిన జేబీ సంస్థ లాంటి పత్రిక టీవీ రంగానికి కనీసం చేదోడు వాదోడుగా సహకరిస్తూ నిజాయితీ నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. ఏ జాతుల వరమైన అంబేద్కర్ రాజ్యాంగ వారసత్వంలో పాలి భావిస్తులమే అనే సంగతి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలన్నారు. భారత రాజ్యాంగ రక్షణ కోసం జేబీ సంస్థ లాంటి పోరాటాలు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడి కనవేని ఎరుగని చూడలేమన్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో రాజ్యాంగ రక్షణకు నిజాయితీగా, నిష్పక్షపాతంగా, సామాజిక బద్ధంగా భారత రాజ్యాంగానికి రక్షణ నిలవాలనుకునే వారు రాజ్యాంగ రక్షణ కట్టుబడి పోరాడే వాళ్ళని కాపాడుకున్నప్పుడే నిజమైన రాజ్యాంగ వారసులుగా గుర్తింపు పొందగలరని గుర్తించాలన్నారు. ఎవరి జాతులను వాళ్ళు రక్షించుకుంటూ పోతున్నారే తప్ప నిజంగా రాజ్యాంగం కోసం కష్టపడి పోరాడే వాళ్ళను విడమరుస్తున్నారని ఇదెక్కడ విచిత్రం అర్థం కావడం లేదన్నారు. జేబీ పత్రిక వార్తలకు ప్రధాని మోడీ లాంటి నేత సైతం దిగివచ్చి రాజ్యాంగాన్ని తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు భద్రంగా కాపాడుతాననే స్థితికి తీసుకురాగలిగిందంటే జేబీ పత్రిక విశ్వాసం, నమ్మకం ఎంత బలంగా ముందుకు సాగుతుందో గుర్తెరగాలన్నారు. దేశ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని చేతపట్టుకొని పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేయడం జైభీం వ్యాసాల ఘన చరిత్ర అన్నారు. అదే జైభీం పత్రిక వ్యాసాలకు గుర్తెరిగిన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి భారత రాజ్యాంగ రక్షణ కట్టుబడి పరిపాలన కొనసాగించడం ఎంతో గౌరవప్రదమైన ఘట్టంగా భావించనున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మొద్దు నిద్రలో మత్తు పనియాలో మునిగి తేలుతున్న దళిత సమాజమా త్వరగా మే త్వరగా మేలుకో భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి బలమైన శక్తిగా తయారు కావాలని కూడా కోరినటువంటి నేపథ్యం ఉంది. ఇవాళ అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి బాధతోని ఎన్నో కన్నీళ్లను కారుస్తున్నప్పటికీ ఎన్నో భయంకరమైనటువంటి రాత్రులు గడుపుతున్నటువంటి సందర్భంలో రాసినటువంటి భయంకరమైనటువంటి వార్త. ఒక పక్కన ఎవరిని కలిసినా, ఒక పక్కన ఎవరితో మాట్లాడినా వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ అంతరాత్మలో ఉన్నటువంటి భయంకరమైన ఆలోచన విధానాన్ని ఇలా ముందు పెట్టిన పరిస్థితి ఉన్నది. అందుకోసమే అంబేద్కర్ గారి ఆత్మ ఘోషిస్తుంది. అంబేద్కర్ ఆలోచన విధానం ఏ విధంగా ఉందో ఇలా ఇక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఒక పక్కన భయంకర పరిస్థితులు, ఒక పక్కన అవమానాలు, ఇలాంటి రోజులు కూడా ఎన్నో అనుభవిస్తూ కూడా ఇలా ఉన్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఇంత ఇలాంటి రోజులు ఇంకా ఇలాంటి రోజులు ఇలానే వస్తే రాబోయే రోజుల్లో ఇంకా భయంకరమైన పరిస్థితులు ఏం జరగబోతుంది. అందుకోసమే payback society doctor B R Ambedkar పేరు మీద, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం పేరు మీద పేబ్యాక్ సొసైటీ అంటే జైభీమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, విలువైన కామెంట్ చేయండి అని ఎన్నోసార్లు చెప్పుకున్నా కూడా ఇవాళ చీమ గుట్టినట్టు కూడా లేదు నా సమాజానికి. అందుకోసమే అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది. ఒక పక్కన కులం పేరుతో, మతం పేరుతో, ఇలా అంబేద్కర్ పేరుతో రాజకీయం చేస్తూ ఇలా ఇవాళ నీ సొంత కడుపు నింపుకుంటున్నా తప్ప అంబేద్కర్ ఆశయం కోసం twenty four by seven Ambedkar ఆశయాన్ని మోసేటువంటి జైభీమ్ టీవీకి నువ్వు ఏం చేశావు అని నీ గుండె మీద చేసుకొని చెప్పే దమ్ము ధైర్యం నీకుందా అని సవాల్ చేస్తున్నాను. ఇవాళ మేధావులని చెప్పుకునేటువంటి అనేక మంది, ఇవాళ కుల సంఘాలు పెట్టుకొని బతికేటువంటి అనేక మందికి, ఇవాళ రిజర్వేషన్ ద్వారా ఐఏఎస్ ఐపీఎస్ ఈ ఉద్యోగాలు చేసేటువంటి అనేక మందికి సవాల్ చేస్తున్నాను. ఇవాళ అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది అనేది మీకోసం రాసిందే. ఇవాళ అంబేద్కర్ పేరు మీద బతికేటువంటి మీ అందరు కూడా అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది. జైభీమ్ టీవీకి నువ్వేం చేసావు? జైభీమ్ ఆలోచన విధానంలో twenty four by seven Jai Bhim ఆలోచన విధానాన్ని మోసేటువంటి జైభీమ్ దినపత్రిక జైభీమ్ టీవీకి నువ్వు ఎంత సాయం చేసావు, ఏ పేబ్యాక్ సొసైటీ చేసావో నీ గుండె మీద చేసుకొని చెప్పు. ఇవాళ ఇరవై నాలుగు గంటలు ఇలా సీఎంలను పీఎంలను చెండాలనేటువంటి దినపత్రిక జైభీమ్ దినపత్రిక. ఇరవై నాలుగు గంటలు ఈ సమాజాన్ని ప్రపంచానికి పరిచయం చేసేటువంటి నినాదము జైభీమ్ టీవీ. ఇవాళ ఇంత గొప్పగా మాట్లాడుతూ ఇంత గొప్ప ఆలోచన విధానాన్ని సమాజానికి అందించేటువంటి క్రమంలో అనేకమైనటువంటి ట్రోల్ చేసి అనేక అనేకమైనటువంటి భయంకరమైన దాడులు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయలేనటువంటి ఒక అంబేద్కర్ వారసుడిగా గర్వపడతాను. ఇవాళ అంబేద్కర్ ఆత్మ గౌరవం ఏ విధంగా ఉందంటే ఇలా ఎవడోడో మాట్లాడుతూ ఉంటారు, పనికి మాలినోళ్ళు అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. కొంతనన్న సిగ్గు ఉండాలి. ఎంతవరకు మనం పనిచేస్తున్నాం, ఎంతవరకు అంబేద్కర్ ఆశయాన్ని మోస్తున్నాం, ఎంతవరకు బరిగెల శివలాగా మనం నిలబడ్డాము అనేది ఒక్కసారి మీ ఆత్మ గుండెల మీద చేసుకొని చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పండి. నిజంగా మీ ఆత్మగౌరవం ఉంటే చెప్పండి. ఇవాళ కుల సంఘాలు, ఇలా మత సంఘాలు పెట్టుకున్నారు, ఇలా రాజ్యాంగం ఇలా ప్రమాదంలో ఉందని తెలిసినప్పుడు కూడా రాజ్యాంగాన్ని చేత పట్టుకొని, భారత రాజ్యాంగాన్ని చేత పట్టుకొని అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుందని ఇవాళ ముఖ్యమంత్రుల పోటీ చేసిన ఇదే భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉందని తెలిసిన తర్వాత వారణాసిలో ఇలా దేశ ప్రధాని పోటీ చేసేటువంటి వారణాసిలో పోయి కూడా దేశ ప్రధాని మీద కూడా పోటీ చేసి ఇవాళ నిరూపించుకున్న ఆత్మగౌరవం. ఇలా అంబేద్కర్ వారసుడిగా నేను గర్వపడతాను. అలాంటి రోజు మీకు కూడా రావాలి. ఇవాళ గల్లీలోకి పోయి ఇలా జైభీమ్ అంటే సరిపోదు, గల్లీలోకి పోయి అంబేద్కర్కి నివాళులు అర్పిస్తే సరిపోదు, గల్లీలోకి పోయి ఫోటోలో పోయిలిస్తే సరిపోదు, ఇలా స్టేటస్లు పెట్టుకుంటే సరిపోదు, ఇవాళ ఉన్నటువంటి గ్రూపులలో షేర్ చేస్తే సరిపోదు, ఇవాళ వాట్సాప్లలో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇలా స్నాప్చాట్లో, గీట్లో అక్కడిక్కడ పెట్టుకుంటే సరిపోదు. అంబేద్కర్ని ఎంతవరకు మోస్తున్నాం అనేది కావాలి.
అందుకోసమే ఇలా అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది. అందుకోసమే ఇలా ప్రధానంగా రాసినటువంటి వార్తలు. అక్కడ పేబ్యాక్ సొసైటీ ఉంది. ఎంతవరకు పేబ్యాక్ సొసైటీ చేస్తున్నాం, ఎంతవరకు మనం డబ్బులు ఇస్తున్నాం, ఎంతవరకు జేబీఎంటీకి మనం అండగా ఉన్నాం, ఎంతవరకు మనం ఆర్థికంగా ఎదిగినాం, ఆర్థిక వనరులు ఎదిగిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం ఏం చేస్తున్నాం? ఇవాళ అగ్రవర్ణ టీవీ ఛానళ్ళకు, అగ్రవర్ణ పేపర్లకు, అగ్రవర్ణ పత్రికలకు ఇవాళ లక్షల లక్షల యాడ్స్ ఇస్తారు. ఇవాళ వాడు పిలవంగానే వందల వందల రూపాయలు ఇస్తారు. కనీసం ఛాయ తాగేటువంటి డబ్బులన్నా నువ్వు అంబేద్కర్ టీవీ ఛానల్కి వేస్తున్నావా? ఇవాళ నువ్వు కనీసం ఛాయ తాగేటువంటి ఛాయ డబ్బులన్నా అంబేద్కర్ టీవీ కోసం నువ్వు చేస్తున్నావా? జేబీఎంటీ కోసం పేబ్యాక్ సొసైటీ చేస్తున్నావా? అంబేద్కర్ ఆత్మ ఏడవకపోతే ఏం చేస్తుంది? అంబేద్కర్ ఆత్మ ఘోషించకపోతే ఏం చేస్తుంది? ఇవాళ కనీసం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేంత దమ్ము ధైర్యం ఉందా మీకు? ఇవాళ అగ్రవర్ణాల టీవీ ఛానల్ అగ్రవర్ణాలు మాట్లాడితే ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇలా వేల వేల డబ్బులు ఇస్తారు. ఒక్కసారి నన్ను గుండె మీద చేసుకొని చెప్పు, నీ ఆత్మ గౌరవ సాక్షి చెప్పండి దళిత మేధావులారా, ఇలా సబ్బండ కులాలారా, బహుజన మేధావులారా, ఇలా అగ్రవర్ణాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇలా గొప్ప వాళ్ళే. ఇలా అగ్రవర్ణాలు ఏ రోజు కూడా అవమానపరచరు. కొట్టకనే కొట్టకనే కొట్టి కొట్టగా ఒకేసారి కొట్టేస్తారు తప్ప వాడు అవమానపరచడు. కానీ దళిత మేధావులు ప్రతిక్షణం అవమానపరుస్తూ అంటారు. ఇలా మేధావులను చెప్పుకునేటువంటి అనేక మందికి సిగ్గుతో ఇలా తలదించుకునేటువంటి రోజు ఇలా సిగ్గుతో తలదించుకోండి. మీకు సవాల్ చేస్తున్న సిగ్గుతో తలదించుకోండి. ఈ వార్తను మీరు షేర్ చేసుకునే దమ్ము ధైర్యం ఉంటే షేర్ చేసుకోండి. ఇది జైభీం దినపత్రికలో ఉన్నటువంటి జైభీం దినపత్రికలో ఆత్మగౌరవం కోసం రాసినటువంటి ప్రధాన వార్త. చాలా బాధాకరమైనటువంటి సందర్భం కూడా చాలా ఉంది. అంబేద్కర్ ఆత్మ అందుకనే ఘోషిస్తున్నటువంటి ప్రధాన వార్త కూడా రాసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇలా చాలామంది చిల్లర వల్లరగా మాట్లాడేటువంటి సందర్భం ఉంటుంది. చాలామంది చాలా మంది చాలామంది రకరకాలుగా మాట్లాడే నేపథ్యం. మైక్ దొరికిందంటే గంటలు మాట్లాడతారు, మైక్ దొరికిందంటే ఇలా ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడుతుంటారు. ఒక్కసారి చెమట సుక్కల సాక్షి చెప్తున్నాను, అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది, అంబేద్కర్గా ఆత్మ ఘోషిస్తుంది. ఇలా డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత స్వతంత్ర సంబరాలు జరుపుకునేటువంటి సందర్భంలో ఇలా ఉన్నటువంటి ఎంత భయంకర రోజులు ఉన్నాయో ఒకటికి పదిసార్లు గుర్తెరగాలని కూడా తెలియజేస్తున్నాను.